చూడండి, ఎన్ని వార్తలు చెప్పుకున్నా ఏం లాభం, కానీ జనాలు అర్థం చేసుకోవాలి విషయాన్ని. దేశాన్ని ఎవరు పథం అంటే మంచిగా బలంగా తీసుకుపోతున్నారు, దేశాన్ని ఎవరు ముక్కలు చేయాలని చూస్తున్నారు అనడానికి ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ. దేశంలో ఉగ్రవాదాన్ని పెంచిన మూడు వందల డెబ్బై అధికరణం, ఆ అధికరణాన్ని కాంగ్రెస్ పార్టీ డెబ్బై ఏళ్ల పాటు కాపాడుతూ రావడంతోనే దేశంలో ఉగ్రవాదం పెరిగింది. మోదీని ప్రజలు రెండోసారి ప్రధానిని చేయగానే ఆయన ఆ అధికరణాన్ని రద్దు చేశారు. ఒకసారి జరిగిన విభజన చాలదంటూ దేశాన్ని ఉత్తరాది దక్షిణాదిగా విభజించాలని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. దీన్ని భాజపా ఎప్పటికీ అనుమతించదు అనేది ప్రయాగ్రాజ్ సభలో అమిత్ షా చేసిన వ్యాఖ్య. ఇటువైపు చూడండి, ఒక ఇంటర్వ్యూలో నేషనల్ కాన్ఫరెన్స్ వేర్పాటువాద నేత ఒమర్ అబ్దుల్లా ఏమంటున్నాడు చూడండి. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దును ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. మా సభలకు లభిస్తున్న స్పందనే దానికి నిదర్శనం. రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రజాప్రభుత్వం లేక సమస్యలన్నీ అపరిష్కృతంగా ఉన్నాయి. కశ్మీర్కి ఇచ్చిన ఏ హామీని భాజపా నెరవేర్చలేకపోయింది. మా పార్టీని మా పార్టీని దెబ్బతీయడం లక్ష్యంగా ఇప్పుడు ఇక్కడ జోడుగుర్రాలపై స్వారీ చేస్తోందని అబ్దుల్లా వ్యాఖ్య వ్యాఖ్యానిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీ తెస్తామనే బ్యాచ్ ఒకటి, ఆర్టికల్ త్రీ సెవెంటీని నిర్మూలించి ఉగ్రవాదాన్ని పీచమణుస్తున్నటువంటి భాజపా ఒకవైపు. మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. ఇక్కడ ఒమర్ అబ్దుల్లా ఏమంటున్నాడు, అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అంటున్నారు కదా, అక్కడ ప్రజలు వ్యతిరేకించట్ల, స్వాగతించారు, అభివృద్ధి ఫలాలను ఆస్వాదిస్తూ ఉన్నారు వాళ్ళు.
शोपियान डिस्ट्रिक्ट से हूं मैं मैम।
वहाँ पे कितना विकास?
बहुत विकास हुआ है। जिस पंचायत से
జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన వ్యక్తి, గతంలో నేను కూడా రాళ్ళు విసిరేవాడిని ఐదు వందల రూపాయలకి అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి వ్యతిరేకంగా, కానీ ఇప్పుడు మేము అభివృద్ధి ఫలాలను చూస్తూ ఉన్నాం. మోదీ సర్కార్ వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ ఉన్నది కాశ్మీర్లో, ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడు చాలా చాలా బాగుందని ఆయన చెప్పాడు. అదే పాపం అయిపోయింది అనమాట. ఏమని
बिलोंग करता हूं ना, मुझे मां की दूध की कसम से ही कह रहा हूं मैं, मेरा रिश्तेदार कोई नहीं है। ढाई करोड़ का हर साल में डेवलपमेंट होता है वहां पे।
पहले ऐसा कभी
कहां होता था पहले? डिस्ट्रिक्ट में नहीं ढाई करोड़ का, पहले जम्मू कश्मीर में ढाई करोड़ का डेवलपमेंट नहीं होता है। आज एक पंचायत में ढाई करोड़ का डेवलपमेंट होता है। आज गरीबों को मिल रहे हैं वहां पे पैसे। हर किसी गरीब, जिस गरीब को हक है उसको, अगर हम अगर कोई पेशेंट बीमार हो जाएगा हॉस्पिटल में जाएगा, पांच लाख तक सरकार उसका खर्चा उठाती है। दो लाख पीएम ए वाई प्रधानमंत्री आवास योजना के तहत मकान मिले हैं, दो लाख वो हिंदू को भी मिला है, मुसलमानों को मिला है, सिखों को भी मिला है, ईसाइयों को मिला है। मोदी जी ने एक को दिया है, इसको नहीं दिया है, हिंदू को दिया है, मुसलमान को नहीं दिया है, सबको दे रहा है। मोदी जी हर किसी को एक नजर से देखता है, एक नजर से देखता है। मोदी जी फकीर आदमी है, मोदी जी का दिल साफ है, उसके साथ युवाओं का और गरीब लोगों का दुआ उसके साथ है। हम हिंदू कह रहा हूं मैं, मेरा रिश्तेदार शोपियान डिस्ट्रिक्ट से।
ఇప్పుడు ఇతన్ని ఉగ్రవాదులు దారుణంగా చంపేశారు రీసెంట్గా.
ఉగ్రవాదులు రెక్కే నిర్వహించి మరీ బీజేపీకి ప్రోగా మాట్లాడినందుకు ఇతన్ని చంపేశారు. ఇతగాడు చెప్పినవన్నీ కూడా సత్యాలు, మీరు విన్నారు కదా, అర్థమై ఉండొచ్చు మీకు. మోదీకి హిందూ ముస్లిం అంటూ అలాగేముండదు. కట్టుకోవడా ఇల్లు కట్టుకోవడానికి రెండు లక్షల రూపాయలు, ఆరోగ్య బీమా కింద ఐదు లక్షల రూపాయలు, ఇలా అందరికీ ఇచ్చాడు. ఇప్పుడు ఆ అభివృద్ధి ఫలాలను మేము ఆస్వాదిస్తూ ఉన్నాం. ఆయన ఒక దాన్ని ఏమంటారంటే అలాంటి భేదభావం లేనటువంటి మనిషి అని మోదీని పొగుడుతూ కొన్ని కొన్ని ఇంటర్వ్యూల్లో మాట్లాడాడండి పబ్లిక్ టాక్స్లో భాగంగా. అవి బాగా వైరల్గా మారాయి. బీజేపీ సోషల్ మీడియా టీం కూడా దాన్ని ఉపయోగించుకుంది. దీన్ని అకసుగా తీసుకొని అక్కడ ఉన్నటువంటి వేర్పాటువాదులు అండ్ ఉగ్రవాదులు కలిసి ఇతగాడిని దారుణంగా చంపేశారు. సో అలాంటి పరిస్థితుల్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి ఇక్కడ ఒక బ్యాచ్, ఇండి కూటమి బ్యాచ్ కోరుకుంటా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఇన్నాళ్ళు పడ్డ కష్టం నిర్వీర్యం కాకూడదని చెప్పేసి మరోసారి అధికారం కోరుకుంటోంది బీజేపీ. ఆలోచించాలి కదా మనం. ఎంతసేపు ఎవరో రచించిన ప్రోపగండాలు పడడం కంటే మనకంటూ మనం కొన్ని ఆలోచనలు చేయాలి కదా.